ఏడాదిన్నర దాటేసింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఉపాధి కల్పన ఎంతవరకు జరిగింది, ఎంతవరకు ఉపాధి పొందారు, ఎంతమంది ఉపాధి పొందారు, గత ప్రభుత్వ హయాంలో ఉపాధి కల్పన జోరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఇప్పుడు వైసీపీ ఒక లెక్కనైతే తెర మీద తీసుకొచ్చింది. ప్రజలకు ఉపాధి కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో గణనీయమైన మెరుగుదల నమోదు చేసింది అనేది నీతి ఆయోగ్ స్పష్టం చేసింది అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది. వివిధ రాష్ట్రాల్లోనూ సేవల రంగంలో ఉపాధి ధోరణులను విశ్లేషిస్తూ నీతి ఆయోగ్ నివేదిక విడుదల చేసింది. ఏపీలో వ్యవసాయం వ్యవసాయ రంగం తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సేవల రంగంలో అత్యధిక మందికి ఉపాధి కల్పించినట్లు ఆ నివేదిక పేర్కొంది. ఆ ఏడాది సేవల రంగంలో జాతీయ సగటును మించి ఏపీలో ఉపాధి కల్పన ఉంది అనేది ఆ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సేవల రంగంలో జాతీయ సగటు ఉపాధి కల్పన ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఉండగా ఏపీలో ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది ఆ రంగంలో ఉపాధి పొందే పొందారు అనేది నివేదిక చెప్పిన అంశం. రెండు వేల పదకొండు పన్నెండులో సేవల రంగంలో ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం ఉపాధి కల్పిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏపీలోని సేవల రంగంలో డెబ్బై ఎనిమిది లక్షల మంది ఉపాధి పొందడంతో ఆ వాటా ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగినట్టు నివేదిక అయితే స్పష్టం చేసింది. రెండు వేల పదకొండు పన్నెండులో మహారాష్ట్ర సేవల రంగంలో ఉపాధి కల్పనలో టాప్లో ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడో స్థానానికి పడిపోయింది. కర్ణాటక రెండో స్థానం నుంచి నాలుగో స్థానానికి దిగజారింది. ఆంధ్రప్రదేశ్ తొమ్మిదో స్థానం నుంచి ఐదో స్థానానికి ఎగబాకి గణనీయంగా మెరుగుదల నమోదైంది అనేది అయితే ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా ఇరవై మూడు ఇరవై నాలుగులో రంగాల వారీగా అంటే వ్యవసాయ రంగం, సేవలు, నిర్మాణం, మ్యానుఫ్యాక్చరింగ్, యుటిలిటీస్, మైనింగ్, క్వారీయింగ్ ఇవన్నీ లెక్కలు రాసుకొచ్చారు. ఎక్కువగా వ్యవసాయం నలభై ఆరు పాయింట్ మూడు శాతం ఉపాధి కల్పించారట. సేవల రంగంలో ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, నిర్మాణ రంగంలో పదకొండు పాయింట్ నాలుగు శాతం, మ్యానుఫ్యాక్చరింగ్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం అయితే ఉపాధి కల్పించారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో. అంటే నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదిక ప్రకారం Jagan హయాంలో చాలా జోరుగా అయితే ఉపాధి కల్పన జరిగింది అనేది ఇక్కడ ఆ నివేదిక చెప్పింది అనేది వైసీపీ హైలైట్ చేసిన పాయింట్.